అసలు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి అనేది?
ఈరోజు వరి వేసిన రైతులు ఉన్నారు కదా మన ఆంధ్ర రాష్ట్రంలో. ఈ రైతులకి సరైన గిట్టుబాటు ధర లేదు, పంట కూడా సరైన దిగుబడి రాలేదు. ఈ రోజున పోయిన సంవత్సరం గత ఏడాదితో పోల్చుకుంటే వరికి వచ్చేసి డెబ్బై ఐదు కేజీలు ధాన్యం బస్తా వచ్చి పంతొమ్మిది వందల యాభై రెండు వేలు కూడా కొన్నారు. అదే ఈ సంవత్సరం పదమూడు వందల యాభై నుంచి పన్నెండు వందలు పదకొండు వందలు తడిసిన ధాన్యం అని పడిపోయిన ధాన్యం అని రకరకాలుగా రైతు దిగుబడిలో కూడా పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరం ముప్పై బస్తాలు ముప్పై ఐదు బస్తాలు అవుతుంది. పోయిన సంవత్సరం గత గత ఏడాది పోల్చుకుంటే నలభై ఐదు బస్తాలు యాభై బస్తాలు కూడా అయినాయి ఎకరానికి వచ్చి. ఆ దిగుబడిలో ఇరవై వేల రూపాయలు నష్టం కనపడుతుంది. ఇప్పుడు పోయినేడు అమ్ముకున్న ధాన్యానికి ఈ సంవత్సరం అమ్ముకున్న ధాన్యానికి ఇప్పుడు ముప్పై ఐదు బస్తాలు అవుతున్నాయి కదా. ముప్పై ఐదు బస్తాలు ఇంటూ ఐదు వందలు నష్టం రైతుకి వచ్చేసి ఎకరానికి దిగుబడిలో వచ్చి ఇరవై వేలు నష్టం కనపడుతుంది. ధరలో వచ్చేవాడికి ఇరవై వేలు నష్టం కనపడుతుంది. ఎకరానికి నలభై వేల రూపాయలు నష్టం కనపడుతుంది రైతుకి. ఇది ఇది జరిగిన సత్యం, ఇది జరుగుతున్నది. ఇది దీని గురించి ప్రభుత్వం, మేము పార్టీ గురించి కాదు మాట్లాడేది. పెద్దలు చెప్పిన మాట ఏంటంటే, ఎద్దు ఏడ్చినా వ్యవసాయం బాగుపడదు, రైతు ఏడ్చినా దేశం బాగుపడదు. ఇది దీన్ని అర్థం చేసుకొని ప్రభుత్వం కొంచెం తక్షణమే స్పందించి రైతుకి ఒక ఐదు వందలు కానీ నాలుగు వందలు కానీ అడిషనల్ బోనస్గా బస్తాకి ఇవ్వాలని, రైతును ఆదుకోవాలని. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది, దేశం బాగుంటుంది. ప్రతి ఒక్కరికి కూడా కడుపు నిండా తిండి తినాలన్నా మంచి ఏదైనా సరే మనకి పంట ఏ పంట పండాలన్నా సరే రైతు అనేవాడు ఉండాలి. రైతు అనేవాడు ఆయన సంతోషంగా, రైతు అనేవాడు సంతోషంగా ఉంటేనే. మాది సామాన్యమైన రైతు కుటుంబమే, మాకు మూడు ఎకరాల పొలం ఉంది, రైతు వారి కుటుంబం మాది. మేము చిన్నప్పటి నుంచి వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబం మాది. అట్లాగే మా చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా అందరూ కూడా ఈ రోజున ప్రతి ఒక్క రైతు కూడా పైకి చెప్పుకోలేని బాధతో ఉన్నాడు. కాబట్టి ప్రభుత్వం స్పందించి ఈ ఇప్పుడైనా సరే రైతుల్ని ఆదుకొని వాళ్ళకి మేలు చేయవలసిందిగా కోరుచున్నాం.